Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీరు ఒక BJP నాయకురాలుగా మీరు ఎన్ని ఎంత చెప్పినా కూడా వరుస విజయాలు కదా ఓవైసీని, మీకు భయం అనిపించట్లేదా? ఒకవేళ మీకు టిక్కెట్ ఇస్తే ఎలా ఉంటుంది?
దేనికి భయం? నేను మన హైదరాబాద్లో మా గడ్డ మీద పురోగతి కోసం ముస్లింలు కూడా బాగుండాలి, వాళ్ళకు కూడా డెవలప్మెంట్ కావాలి, వాళ్ళకి విద్య వైద్యం ఉపాధి కలగాలి, వాళ్ళకి డీసెంట్ లైవ్లీహుడ్ కలగాలి. ఆయనేమో ప్యాలెస్ల్లో ఉంటాడా? పేద ప్రజలందరూ కూడా చిన్న చిన్న ఇరుకు గల్లీల్లో ఉంటారా? వాళ్ళ గోడు వినే వాళ్ళు లేరు, మందులు ఇచ్చే వాళ్ళు లేరు, దవాఖానాలు లేవు. क्या है क्या करा ओवैसी वो, वो बोल, बोल के हम पूछ रहे। आज मैं ही बोल रहा हूँ, आप कुरान के कसम, अल्लाह के कसम, आप मुसलमान भाई बहनों के लिए क्या करा ओवैसी बोल के पूछ रहे हैं तुम। आप लोग क्या करा आपने? छोटे छोटे बच्चियों को निकाह करवा के बाहर शेख को उन लोग आप మీరు నికా చేసి బయట పంపిస్తే చిన్న చిన్న పిల్లల్ని హ్యూమన్ ట్రాఫికింగ్ పేరు మీద రక్తం మరిగిపోతుంటారు. చిన్న చిన్న పిల్లలండి, ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు వాళ్ళ బీదరికాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళని మీరు నికా చేసి ఎక్కడో అమ్మేస్తే చెప్పుకునే నాదుడు లేక, ఎవరితో ఏడవాలో తెలియక, ఎవరితో అడగాలో తెలియక, మా కోసం ఎవరు భరోసా అని తెలియక ముస్లిం కుటుంబాలు అల్లాడిపోతున్నాయి ఓవైసీ యొక్క దుర్మార్గ పాలనకు, కుటుంబ పాలనకు.
ఓకే Yamuna Pathak గారు, మీరు కేవలం హిందూవాదిగానే ఉండరు, ముస్లింల సమస్యల మీద కూడా మీరు ఎక్కువగా మీ వాయిస్ రైజ్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా షేకుల నుంచి చిన్న చిన్న అమ్మాయిలు ఏ విధంగా విదేశాలకి ట్రాఫిక్ ట్రాఫికింగ్ జరుగుతుందో వీటి మీద కూడా మీ వాయిస్ ఎక్కువగా వినిపిస్తూ ఉంటారు. అంటే ముస్లిం కుటుంబాలతోటి మీకున్న ఇంటరాక్షన్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు, వాళ్ళ సమస్యల్ని మీరు ఏ విధంగా ఏం పరిష్కరించారు?
హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని పేరుకు కాదు, నర నరాల్లో కూడా వాళ్ళు మన వాళ్లే, నా కుటుంబంలో భాగమే అని ప్రగాఢంగా నమ్మాం కాబట్టి వేల మంది, లక్షల మంది ముసల్మాన్లు ఈరోజు మాతో ఉన్నారు, నాతో ఉన్నారు. మరీ ముఖ్యంగా అక్క చెల్లెళ్ళందరూ నాతో ఉన్నారు. వాళ్ళకి ట్రిపుల్ తలాక్ చట్టం తీసుకొచ్చాక అవగాహన సదస్సులు కూడా చేయడం జరిగింది. దానికి వ్యతిరేకత కూడా వచ్చింది. ఎందుకు అంటే ఇప్పటి వరకు పార్లమెంటులో ఓవైసీ ఒక్క బిల్లు కూడా, అంటే ప్రో పబ్లిక్ బిల్స్ కానీ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ఏ ఒక్క బి అంటే ఈ దేశంలో ఉంటూ ఈ దేశ పురోగతిని ఆలోచించాల్సిన ఓవైసీ, నిజంగా ప్రజల సంక్షేమం కోరుకోవాల్సిన ఓవైసీ, సెక్యులరిజం అని చెప్పే ఓవైసీ, సెక్యులర్ సెక్యులరిజం ఎక్కడ పోయిందండి? Very secularism. Secularism అంటే కులానికి మతానికి అతీతంగా ఈ భారతావనిలో ఎవరున్నారో అందరికీ ఈక్వల్ జస్టిస్, సోషల్ జస్టిస్ ఉండాలి. ప్రతి మారు కమ్యూనల్ రైట్స్ తీసుకొచ్చి, భేదభావాలు తీసుకొచ్చి, ఎలక్షన్ల ముందు హిందూ ముస్లిం అని విడగొట్టి ఒక ఒక వ్యతిరేకత భావజాలన్న ప్రజల్లో నూరిపోసి, మరీ ముఖ్యంగా ముస్లిం యువతను పక్కదోవ పట్టించి వాళ్ళని బట్కాయిస్తుంది ఓవైసీ గారు.
ఓకే Yamuna Pathak గారు, ఇప్పుడు ఆ అయోధ్య ఇష్యూ జరిగిన తర్వాత మొత్తం హిందూ ఓట్లన్నీ పోలరైజ్ అయ్యాయి. అదేవిధంగా ముస్లిం ఓట్లు అందరూ కూడా ఒకటి అవుతారు కదా, అందరూ తప్పేంటి, మీరు ఏమనుకుంటారు?
తప్పేం లేదండి. ఈరోజు డెవలప్మెంట్ అని డెఫినెట్గా ఈరోజు ప్రజలు విశ్వసిస్తున్నారు, ప్రజలు విసిగెత్తిపోయారు, ప్రజలు విరక్తిలో ఉన్నారు.
వాళ్ళు మీకు ఎట్లా ఓటేస్తారు ఇప్పుడు?
నేను ప్రజలు అంటున్నాను, ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు అంటున్నాను. ప్రజలు అంటే వాళ్ళు హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, సిక్కులు కావచ్చు, బౌద్ధులు కావచ్చు, కులంగా ఏ కులమైనా కావచ్చు. ఈరోజు అందరి సంక్షేమం కోరుకునేదే భారతీయ జనతా పార్టీ. దేశం అంతా ఎక్కడైతే పురోగతి ఉందో ఇదే ఇదే భాగ్యనగరంలో కూడా ఆ పురోగతి రావాలి. ఇది ఎందుకండి pathabasthi? ఎందుకు పాత బస్తీగా ఉంచాడు ఓవైసీ? ఎందుకు మార్చలేకపోయాడు? సలావుద్దీన్ ఓవైసీ దగ్గర నుంచి అసదుద్దీన్ ఓవైసీ వరకు ఎన్ని ఎన్ని ఏళ్ల పరిపాలన, కుటుంబ పాలన కాదా? కుటుంబ పాలన కాదా అని అడుగుతున్నా. ఇదే ఓవైసీ వాళ్ళ ఎంఐఎం పార్టీకి కనీసం చీఫ్ను ఎప్పుడైనా మార్చాడా? ఎక్కడుంది ప్రజాస్వామ్యం? ఎక్కడుంది అక్కడ స్పిరిట్? ఎక్కడుంది? వాళ్ళ పార్టీలో కూడా కనీసం పదవులు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఎంతమంది మహిళలకు కార్పొరేట్ టికెట్లు ఇచ్చాడు? ఎమ్మెల్యేగా పోటీ చేయించాడా మహిళలని?